మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వీళ్ళకి రాజ్యపూజ్యము అవమానాలు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. ప్రధానంగా మనం సంవత్సరం మొత్తానికి కూడా నాలుగు గ్రహాలను చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అవే గురు, శని, రాహుకేతువులు. ఎందుకంటే ఇవి ఒకే రాశిలో ఎక్కువగా సంచారం చేస్తూ అంటే ఎక్కువ కాలం సంచారం చేస్తూ ఉంటాయి కాబట్టి సో వీటిని ఆధారంగా చేసుకుని ఈ ద్వాదశ రాశుల వారికి కూడా శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. సింహరాశి సింహరాశి వారికి కానీ చూసుకుంటే మనకి సింహరాశిలోకి మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదము మనకి సింహరాశిలోకి రావడం అనేది జరుగుతుంది. అయితే ఈ సింహరాశి వాళ్ళకి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వీళ్ళకి ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే రాజ్యపూజ్యము అవమానాలు ఏ విధంగా ఉంటాయని చూసుకున్నప్పుడు వీళ్ళకి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రెండు సమానంగానే ఉన్నాయి. అలాగే రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరు. మరి ఈ సంవత్సరం వీళ్ళకి కానీ చూసుకున్నప్పుడు గురువు వీళ్ళకి మే నుంచి కూడా లాభస్థానంలోకి సంచారం చేయడం అనేది జరుగుతోంది. లాభస్థాన సంచారం. అలాగే శని భగవానుడు కూడా వీళ్ళకి ఏమవుతోంది, కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ శని అయిపోయి సింహరాశి వాళ్ళకి అష్టమ శని మొదలవుతోంది. అలాగే రాహుకేతువులు కూడా సంవత్సరం అంతా కూడా వీళ్ళకి జన్మలోను సప్తమంలోను సంచారం చేయడం అనేది జరుగుతోంది. కాబట్టి ఇక్కడ వీళ్ళకి ఏమవుతుంది అంటే సో వీళ్ళకి ఇక్కడ కొంతవరకు అనుకూల ఫలితాలు ఇస్తున్నా కూడా ప్రశాంతమైన జీవితాన్ని గడపడానికి కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారు మధ్య మధ్యలో. అంటే మానసికమైన ఇబ్బంది అనేది ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది. అంటే మధ్య మధ్యలో కాస్త డౌన్ అవుతూ ఉంటారు, మళ్ళీ ఎవరో ఒకళ్ళు వచ్చి పుషిస్తూ ఉంటారు, పర్లేదు మీకు ఎందుకు మీరు చేసుకోండి అని చెప్పి. అలాగే ధన విషయంలో కానీ చూసుకున్నప్పుడు వీళ్ళకి లాభస్థానంలో గురువు ఉండడం వల్ల ధనానికి మాత్రం వీళ్ళకి లోటు ఉండదు. ఇది మాత్రం వీళ్ళకి కాస్త మంచి అయిన విషయంగా అంటే శుభవార్తగా చెప్పుకోవచ్చు ఈ సింహరాశి వాళ్ళకి. అలాగే ఏ రంగంలో అయితే పనిచేస్తున్నారో ఆ రంగంలో మంచి గుర్తింపు లభించడం అనేది వీళ్ళకి ఉంటుంది. అలాగే వీళ్ళకి ముఖ్యంగా చూసుకున్నప్పుడు కుటుంబ సభ్యులతో కావచ్చు, ఎవరైనా మనకి దాయాదులు ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరితోనూ కూడా కాస్త ఎప్పటికప్పుడు సమావేశాలు అవ్వడం, కాస్త ఆనందంగా గడపడం, కుటుంబ సభ్యులతోనూ మంచి అవగాహన రావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతుంది. అలాగే వ్యాపార పరంగా కూడా వ్యాపార విస్తరణ ఇలాంటివన్నీ కూడా ఇవి అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మంచి విజయం సాధిస్తారు. వాళ్ళు చేయాలనుకున్న కోర్సుల్లో కూడా వీళ్ళు కాస్త జాయిన్ అవ్వడం, దానికి తగ్గ ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ధనాన్ని ఖర్చు అవుతున్నా కూడా కొంత ఆ ధనానికి ఆ ఖర్చుకు సంబంధించిన ఆదాయం మాత్రం వీళ్ళకి తప్పకుండా రావడం అనేది జరుగుతుంది. ఎవరైతే వివాహం కాని స్త్రీలు ఉన్నారో, పురుషులు కానీ వాళ్ళకి వివాహం అయ్యే సూచనలు ఎక్కువగా కనబడుతున్నాయి. సంతానపరంగా కూడా మంచి వృద్ధి ఉంటుంది. సంతానపరంగా విద్య, ఉద్యోగం, వ్యాపారం, వివాహం ఇలాంటి విషయాల్లో కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలాగే ఎవరైనా సరే, పెద్దవాళ్ళైనా సరే, విద్యార్థులైనా సరే, ఎవరైతే ఏవైనా ఉన్నత విద్యలు చేయాలనుకుంటున్నారో, అంటే ఈ పిహెచ్డి కానీ విదేశాలకు వెళ్ళి చేయాలనుకోవడం కానీ ఇలాంటివి ఏవైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంది. అయితే మధ్య మధ్యలో అనారోగ్య సమస్యలు చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి. అనారోగ్య విషయాల్లో పెద్ద బెంబేలు ఎత్తిపోకుండా నిదానంగా ఆరోగ్యాన్ని చక్కదిద్దుకోవడానికి ప్రయత్నిస్తే సత్ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. ఆర్థికపరమైన సమస్యలు కూడా మధ్య మధ్యలో ఉంటాయి. అప్రయత్నంగా కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్త వహించాలి. అలాగే ఇక్కడ శని అష్టమ అంటే అష్టమ స్థానంలో సంచారం చేయడం వల్ల కొద్దిగా వ్యతిరేక ఫలితాలు కూడా ఇక్కడ కనబడుతున్నాయి. అంటే ఎలా అంటే ఆకస్మికంగా వచ్చే ఇబ్బందులు, అంటే తాత ముత్తాతల నుంచి వచ్చే ఆస్తుల వల్ల కావచ్చు, కోర్టు వ్యవహారాల వల్ల కావచ్చు, ప్రయాణాల వల్ల కావచ్చు, అనారోగ్యాల వల్ల కావచ్చు, ఏవైనా సరే కూడా సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలాగే చేసే పని చోట ఒత్తిడి, అధికారుల యొక్క ఒత్తిడి అధికంగా ఉండడం, ఎప్పుడూ కూడా ఎంత కష్టపడుతున్నా కూడా సరైన గుర్తింపు లేకపోవడం, ఇలాంటివి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ వాతావరణం అంటే ఎలా ఉంటుంది అంటే చుట్టుపక్కల వాతావరణం మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలి. అలాగే చుట్టుపక్కల కావచ్చు, మీరు చేసే పని చోట కావచ్చు, ఉద్యోగం చేయని వాళ్ళైతే కనీసం చుట్టుపక్కల ఎవరైతే మనకి నైబర్స్ ఉంటారో వాళ్ళతోనైనా సరే జాగ్రత్తగా మాట్లాడడం అనేది చేసుకోవాలి. లేకపోతే గొడవలు అయ్యే సూచనలు ఎక్కువగా కనబడుతున్నాయి. అలాగే ఈ యొక్క రాశి వారికి కానీ చూసుకుంటే సింహరాశి వాళ్ళకి రాహు యొక్క సంచారం అనేది వీళ్ళకి కొంతవరకు అపార్థాలకి దానికి దారి తీసే అవకాశం ఉంటుంది. ఈ అయితే ఇక్కడ సింహరాశి వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు ఈ రాహు యొక్క ప్రభావం అనేది కూడా వీళ్ళకి కనబడుతోంది కాబట్టి వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరూ కూడా కాస్త శ్రద్ధ వహించాలి. అంటే ఎవరైనా కొత్తగా వ్యాపారంలో భాగస్వామి వాళ్ళు వస్తున్నారా, లేకపోతే వాళ్ళు చెప్పింది ఎంతవరకు నిజము, ఇలాంటివన్నీ కూడా ఆలోచించుకుని ముందడుగు వేయాలి. అలాగే ఎవరైతే విదేశీ వ్యాపారాలు ఇలాంటివి చేస్తున్నారో వాళ్ళు కూడా సహాయ సహకారాలు పొందే విషయాల్లో వాటిల్లో కూడా ఆచితూచి వ్యవహరించడం అనేది మంచిది. అలాగే ముఖ్యంగా ఈ యొక్క రాహు యొక్క ప్రభావము సప్తమ స్థానంలో ఉంది కాబట్టి భార్యాభర్తల విషయాల్లో కావచ్చు, లేకపోతే వివాహ విషయాల్లో కావచ్చు, కాస్త అంటే ముఖ్యంగా వివాహం కాని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి వచ్చే సంబంధాల విషయాల్లో వాటిల్లో కూడా ఎదరవాళ్ళు చెప్పే వాటిని మాయలో పడకుండా భ్రమ పడకుండా మీ అంతటా మీరు వెళ్ళి అక్కడ వాళ్ళ గురించి మీరు తెలుసుకున్న తర్వాతే మీ అభిప్రాయాన్ని చెప్పడం అనేది మంచిది. అలాగే జన్మలో కూడా కేతు యొక్క సంచారం అనేది ఇక్కడ ఉంది కాబట్టి ఒక్కోసారి నిర్ణయాలు వెంట వెంటనే తీసేసుకోవడం అనేది ఉంటుంది. అంటే ఆలోచన అనేది ఏదైతే ఉందో ఆ షార్ప్గా ఆలోచించే విధానం అనేది తగ్గిపోతుంది. తగ్గిపోయి ఒక నిరుత్సాహంతోనో నిస్పృహతోనో ఏదో ఒకటి ఏదైతే అది అయింది అని చెప్పి తీసుకుంటారే తప్ప ఆ నిర్ణయాన్ని సరైనది అవునా కాదా అనే ఆలోచన అనేది అంత దాని మీద శ్రద్ధ పెట్టడం అనేది ఉండదు. కాబట్టి దానివల్ల కూడా సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలాగే వ్యాపార విషయాల్లో వాటిల్లో కూడా కాస్త ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి కాస్త ఎక్కువగా దైవారాధన చేయడం ద్వారా కాస్త గాడిలో పడే అవకాశాలు ఎక్కువగా కనబడతాయి. అయితే ఇక్కడ ఈ సింహరాశి వాళ్ళకి ఇక్కడ రాహుకేతుల యొక్క ప్రభావం ఉన్నా, అలాగే శని యొక్క ప్రభావం చూపిస్తున్నా, ఇన్నున్నా కూడా గురువు లాభస్థానంలో మే తర్వాత నుండి కూడా లాభస్థానంలో ఈయన ఎప్పుడైతే సంచారం చేస్తున్నాడో ఇక్కడ కాస్త ఊరట లభించడం అనేది జరుగుతుంది. అంటే అక్కడ ఎనభై అంటే అక్కడ ఒక యాభై శాతం తప్పు జరుగుతున్నా ఒక యాభై శాతం గురువు యొక్క ప్రభావం అనేది ఉండడం వల్ల కొంతవరకు అమ్మయ్య అని అనుకోవడానికి మాత్రం అవకాశం ఖచ్చితంగా ఉంటాయి. అలాగే మీ యొక్క సమాజంలో కీర్తి గౌరవాలు పెరుగుతాయి. విద్యార్థిని విద్యార్థులకు కూడా మంచి అవకాశాలు వస్తాయి. అయితే ఆర్థిక స్థితి కూడా మధ్య మధ్యలో కాస్త ఆశాజనకంగా ఉండడం అనేది జరుగుతుంది. అంటే మిగతా ఈ అష్టమ శని యొక్క ప్రభావం ఆకస్మిక ఇబ్బందులు కావచ్చు, కోర్టు వ్యవహారాల వల్ల కావచ్చు, లేకపోతే ఇందులో ఏదైనా వాహనాల మీద వెళ్ళే ఇబ్బందులు రావచ్చు. ఇలాంటివి ఎన్ని ఉన్నా కూడా గురువు యొక్క ప్రభావం ఉంది కాబట్టి ఎక్కడ ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా మీరు ఏదైతే టార్గెట్ రీచ్ అవ్వాలనుకుంటున్నారో దాన్ని రీచ్ అవ్వడానికి మాత్రం కింద మీద పడైనా సరే ఏదో రకంగా అయినా సరే దాన్ని సాధించాలి అన్న లక్ష్యం ఒక్కటే మీ దగ్గర ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి తప్పకుండా విజయాలు సాధించడం అనేది జరుగుతుంది. మరి ఈ అష్టమ శని యొక్క ప్రభావం అనేది ఉంటుంది కదా, ఎందుకంటే శని అనేటప్పటికీ భయపడుతూ ఉంటాం కాబట్టి అష్టమ శని యొక్క ప్రభావాన్ని ఈ యొక్క సింహరాశి వాళ్ళు తగ్గించుకుందుకు వీళ్ళు నిత్యము కూడా హనుమాన్ చాలీస పారాయణ చేసుకుంటూ ఉండడం, ప్రతి మంగళవారము శనివారము లేదా శని మంగళవారం కుదరని వాళ్ళు శనివారం అయినా సరే స్వామివారికి సింధూరంతో పూజ చేయించుకోవడం, ఒక వారం సింధూరంతో, ఒక వారం తమలపాకులతో, అలా తొమ్మిది వారాలు సింధూరంతోనూ తొమ్మిది వారాలు ఆకు పూజ రెండు చేయించుకున్న తర్వాత వీళ్ళకి అంటే ఇది తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది వారాలు అవ్వాలి. ఈ పద్దెనిమిది వారాలు అయిన తర్వాత పంతొమ్మిదవ వారము స్వామివారికి గారెల దండ వేయించినట్టు అయితే ఈ యొక్క అష్టమ శని యొక్క ప్రభావం అనేది తగ్గుతుంది. అలాగే దీనితో పాటుగా ఈ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఆరాధన చేయడం, అంటే ఆయనకి సప్త శనివారాలు కానీ, అలాగే ఈ యొక్క స్వామివారికి నల్ల నువ్వులతో అర్చన చేసుకోవడం, మనం గుళ్ళో చేయిస్తారులేండి నల్ల నువ్వులతో శని భగవానుడికి, ఇలా శని త్రయోదశి నియమాలు, అలాగే శనివారాల నియమాలు పాటించడం, ఇలాంటివి చేయడం. అలాగే ముఖ్యంగా ఈ వెంకటేశ్వర స్వామికి దగ్గర లేదా మన కుదిరితే ఎక్కడైనా సరే వెంకటేశ్వర స్వామి పూజ చేసినప్పుడు ఓకే, లేదు శని భగవానుడికి కూడా నీలం పూలు, మన శంకు పూలు దొరుకుతాయి కదా, ఆ శంకు పూలు తీసుకెళ్ళి పూజ చేసుకోవడం, ఇలాంటివి చేయడం ద్వారా మనకి చిన్న చిన్న ఆటంకాలు ఏమైనా ఉంటే అవి తొలగడం, మానసిక ప్రశాంతత లభించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న పరిహారాలు పాటించడం ద్వారా శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో సింహరాశి వాళ్ళకి ఏవైతే ఈ అష్టమ శని యొక్క ప్రభావము, అలాగే రాహుకేతుల ద్వారా ఎదురయ్యే ఏవైతే ప్రభావాలు, వ్యతిరేక ప్రభావాలు ఉన్నాయో అవి తగ్గి జీవితంలో కొంత ముందుకు వెళ్ళడం, అలాగే ఆనందకరమైన సంతోషకరమైన వార్తలు వినడం, జీవితంలో సాధించాలనుకునే ఏవైతే లక్ష్యాలు ఉన్నాయో వాటిని ఛేదించడానికి ఏదైతే మార్గాలు ఉన్నాయో అవన్నీ కూడా మీకు మీ అన్ అంటే మీరు ప్రయత్నిస్తున్న కొలది కూడా అవి మీకు అవకాశాలు, మంచి అవకాశాలు రావడం అనేది జరుగుతుంది. శ్రీ విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించి ఆదాయ వ్యయాలు, అలాగే మనము రాజ్యపూజ్యము, అవమానాలు, వీటికి సంబంధించిన పరిహారాలు, అంటే ఏ రాశి వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఎటువంటి ఫలితాలు పొందుతారు, అంటే మంచి ఫలితాలు ఎలా పొందుతారు అనే విషయాన్ని మనం ఇప్పటి వరకు మనం తెలుసుకున్నాం. అయితే ఎప్పుడూ మనం చెప్పుకునేదే ఈ ఉగాది ఫలితాలు అనేవి కేవలం మనకి వర్తమానం ప్రకారం అంటే ఈ సంవత్సరానికి సంబంధించిన ఫలితాలు మాత్రమే. మనకి వ్యక్తిగత ప్రతి వ్యక్తికి కూడా తన పుట్టిన సమయానికి సంబంధించి ఒక జాతక చక్రం ఉంటుంది. ఆ వ్యక్తిగత జాతకానికి సంబంధించి రిజల్టు దీంతో కంపేర్ చేయడానికి ఉండదు. ఇది మనకి ఈ గోచార ఫలితాలు గోచార ఫలితాలే మనం పుట్టిన సమయానికి ఉన్న జాతక ఫలితాలు అంటే వ్యక్తిగత జాతకానికి సంబంధించిన ఫలితాలు రెండు కాస్త కొంచెం వేరుగా ఉంటాయి. కాబట్టి ఈ రెండింటినీ కూడా మనం సమన్వయం చేసుకుని ఈ అంటే ఈ పుట్టిన సమయానికి ఉన్న జాతకం జరుగుతున్న మహర్దశలు కానీ అంతర్దశలు కానీ ఇవన్నీ చూసుకోవాలి. అలాగే ఈ వర్తమాన ప్రకారం అంటే ఈ మనం ఈ సంవత్సర ఫలితాలను కూడా చూసుకుని ఏ సమయానికి ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు చెయ్యకూడదు, ఇలాంటివన్నీ కూడా మనం చూసుకోవడం ద్వారా మనకు వచ్చే నష్టాన్ని తగ్గించుకుని, అలాగే మనకి ఎక్కడైతే ఏ వ్యాపారం చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఈ సమయంలో మనం ఈ పనులు చెయ్యొచ్చా చెయ్యకూడదా, దీనివల్ల మనకి అవమానం ఎంత, నష్టం ఎంత, ఇలాంటివన్నీ కూడా మనకి ఈ గోచార ఫలితాలతో పాటు జన్మజాతక ఫలితాలను కూడా మనం పరిశీలనలోకి తీసుకోవడం ద్వారా సరైన ఫలితాలు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి వ్యక్తిగత జాతకాలకు ఎవరైనా కావాలి అనుకుంటే మాకు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయడం ద్వారా మీ యొక్క వ్యక్తిగత జాతక ఫలితాలు కూడా మీరు తెలుసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు మా మరిన్ని వీడియోలు మీకు కావాలని కోరుకుంటే నోటిఫికేషన్ ద్వారా బెల్ ఐకాన్ చేయడం ద్వారా మీకు మావి మరిన్ని నోటిఫికేషన్స్ రావడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.